హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక డిజైన్ అయితే కంప్లీట్ చేశానండి. అయితే హ్యాండ్స్ పార్ట్ మాత్రం నెక్ బాగానే వచ్చింది, కానీ హ్యాండ్స్ వేసేటప్పటికి ఆ డిజైన్ అనేది ఒక 2 అవర్స్ అసలు డిజైన్ హ్యాండ్ పార్ట్ 2 అవర్స్ పట్టుద్ది అనమాట. ఒక 5 మినిట్స్ ఉంటే అయిపోద్ది అనమాట డిజైన్. కానీ నేనేంటంటే ఇంకా ఆన్ చేసేసి ఇంక నేను స్టోన్స్ వేరే బ్లౌజ్కి పెట్టుకుంటున్నాను అనమాట. దారం తెగిందని వచ్చి చూసేసరికి డిజైన్ అనేది సైడ్కి వచ్చేసింది. అంటే అవుట్ అయిపోద్ది అంటాం కదా, అలా సైడ్కి వచ్చేసింది అనమాట. అది మరి ఎందువల్ల డిజైన్ మిస్టేకా లేకపోతే నేనైతే 750 స్పీడ్లో అయితే పెట్టాను. ఎప్పుడూ అంతే 700, 750, ఒక్కొక్కసారి 800 కూడా పెడతాను. అంత ప్రాబ్లమ్ అనిపించవు అనమాట వర్క్ వేసేటప్పుడు. మరి ఇది ఏమైందంటే ఇదే ఫస్ట్ టైం కదా, నేను అంతకుముందు కూడా వేయలేదు ఈ డిజైన్ అనేది హ్యాండ్ పార్ట్. మరి చూపిస్తాను ఉండండి మీకు అది ఏం మిస్టేక్ అంటే సైడ్కి జరిగిపోయింది అనమాట. దాన్ని మళ్ళీ నేను ఎలా అడ్జస్ట్ చేసుకొని సెట్ చేసుకొని వేసాను, అదైతే మీకు షేర్ చేయాలనిపించింది. అది కొత్తగా ఎవరైనా మిషన్ నేర్చుకున్న అదే తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏదైనా యూజ్ అవుతుందని చెప్పేసి నేను షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ మిషన్ ఒక 2-3 ఇయర్స్ నుంచి రన్ చేసే వాళ్ళకైతే అది పెద్ద విషయం ఏం కాదులేండి, వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు. కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే ఇలాంటివి ఏదైనా జరిగినప్పుడు ఇష్యూస్ కొంచెం డిజైన్ అవుట్ అయినప్పుడు మనం ఏంటంటే టెన్షన్ పడకుండా చాలా ఈజీగా అనేది ఎలా సెట్ చేసుకోవచ్చో మీకైతే ఇప్పుడు ఈరోజు వీడియోలో అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. అంతకన్నా ముందు అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న చిన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. లైక్స్ అయితే అస్సలు ఉండట్లేదు అనమాట మన ఛానల్లో. చూడండి, వీడియోస్కి లైక్స్ ఇవ్వడానికి కొంచెం ట్రై చేయండి. అలాగే ఇది వీడియో ఎలా ఉందో మీ వాల్యుబుల్ కామెంట్స్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తాను అనుకుంటున్నాను. ఇప్పుడు అది చూపిస్తా ఉండండి మీకు ప్రాబ్లం ఏంటి అన్నది. చూడండి, ఈ డిజైన్ అనమాట. ఇది నేను ఫస్ట్ టైం వేస్తున్నాను హ్యాండ్స్ పార్ట్. ఫస్ట్ ఏంటంటే ఈ డిజైను లైన్స్ వేసేస్తుంది. లైన్స్ వేసేసి ఇదంతా అయిపోయాక ఇంకా లాస్ట్లో మనకి బుటీస్ ఉన్నాయి కదా, గోల్డ్ బుటీస్, అవి వేస్తుంది అనమాట. ఇంకా లాస్ట్ అంటే ఫస్ట్ ఇదంతా అయిపోయాక ఇంకా లాస్ట్లో ఇది వస్తుంది అనమాట దీని వంతు. అయితే చూడండి, నేను మామూలుగా ఇది ఆన్ చేసి ఇంక నేను వర్క్ అయితే చేసుకుంటున్నాను అనమాట. దారం తెగిందని వచ్చాను. వస్తే చూడండి ఇక్కడ ఈ బుట్టి అనేది ఇక్కడ పడాలి కదా ఈ లైన్ మీద, కానీ సైడ్కి పడిపోయింది. అలా ఈ 2 లైన్స్ వేసేసింది. ఈ 2 లైన్స్కి వేసేసి ఇంకా థర్డ్ లైన్కి వేస్తుంటే నేను ఇంకా స్టాప్ చేశాను అనమాట. అదే దారం తెగింది కదా అని వచ్చి చూస్తే ఇక్కడితో ఇంకా దారం తెగిపోయింది. నేను చూసుకుని అయ్యో ఏంటి ఇలా అయిపోయింది అనుకొని ఇంకేం చేశానంటే ఇక్కడ వేసిన దాన్ని నేను కట్ చేశాను అనమాట. అంటే అది ఇదిగోండి ఇక్కడ ఇలా ఇలా కట్ చేసాను అనమాట. దీంతో నార్మల్ మన కట్టర్స్ ఉంటాయి కదా, దీంతోనే ఇలా కట్ చేసేసి ఇక్కడ ఎక్కడ వరకు వేసిందో అక్కడ వరకు కట్ చేసేసి నేను ఇంకా ఇక్కడ సెట్ చేసుకున్నాను అనమాట. ఎలాగంటే లాస్ట్లో ఇప్పుడు మనకి ఇక్కడికి వస్తుంది కదా, దీని వంతు వచ్చినప్పుడే, అంటే నేనేమి స్టార్టింగ్ నుంచి పాయింట్ తీసుకొచ్చి సైడ్కి జరపలేదు. ఇప్పుడు ఉండండి, మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను నేను ఒకసారి. చూడండి, ఇక్కడ మీకు అర్థమవడం కోసం నేను ఈ విధంగా ఇక్కడ ప్లస్ మార్క్ ఎక్కడి నుంచి స్టార్టింగ్ పాయింట్ ఎక్కడుందో అక్కడికైతే తెచ్చేసుకున్నాను అనమాట. నీడిల్ని ఆల్రెడీ వేసానండి, 2 హ్యాండ్స్ కంప్లీట్ చేసా. అయితే ఈ హ్యాండ్కి కూడా సేమ్ అదే ప్రాబ్లం వచ్చింది. అంటే నేను దగ్గరే ఉన్నాను, జస్ట్ వెమ్మటే వేసేసరికి ఇంకా ఇదిగోండి ఇక్కడ పడింది అనమాట ఈ బుటీ అన్నది. అయితే ఇంక నేను జరుపుకున్నా, ఎలా జరుపుకున్నానో మీకైతే చూపిస్తున్నాను. ఇదేంటంటే తెలిసిన వాళ్ళకైతే ఓకేనండి, స్కిప్ చేసేయండి. తెలిసిన వాళ్ళైతే, ఎవరైనా కొత్తగా నా మిషన్ స్టార్ట్ చేసే వాళ్ళు ఏంటంటే కొంచెం ఏదంటే గబుక్కున కంగారు పడతారేమో. నాకేంటంటే ఇదే ఫస్ట్ టైం కదా నేను ఈ హ్యాండ్ పార్ట్ అనేది వేయడం, నేను ఇదే ఫస్ట్ టైం అనమాట. సో అందుకే నాకు జరిగిన ఈ ఇష్యూని మీకైతే షేర్ చేయాలనిపించింది. నేను ఎలాగా చేసుకున్నాను, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి, మనం ఏం టెన్షన్ పడక్కర్లేదు. అయితే చూడండి, ఇప్పుడు ఇది నేను నార్మల్గా ఫస్ట్ ఏది స్టార్ట్ చేస్తుందో మీకు చూపిస్తున్నాను. మొత్తం ఇదంతా వేసేస్తుందండి. మొత్తం కంప్లీట్ అయిపోయాక లాస్ట్లో మనకి ఈ గోల్డ్ బుటీస్ అనేది వేస్తుంది అనమాట. నేను స్పీడ్ కూడా 800లో పెట్టాను అనమాట. నేను ఏంటంటే ప్రతి డిజైన్ 800లో పెట్టుకొని చేస్తాను. ఇదివరకు 700, 750లో వేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే 800లో పెడుతున్నా. మరి స్పీడ్ వల్ల అంటే స్పీడ్ వల్ల కాదనిపించిందని నేను స్లోగా పెట్టినా కూడా ఒక్కొక్క డిజైను సైడ్ అయిపోవడం, అవుట్ అయిపోవడం, అంటే పక్కకి జరిగిపోవడం, కొంచెం సైడ్కి అలాగా వస్తూ ఉంటుంది అనమాట. అది మనం ఏమి టెన్షన్ పడక్కర్లేదండి. మనం దగ్గరుండి జస్ట్ కొంచెం చూపిస్తాను ఎలా జరుపుకోవాలో అన్నది. చూడండి, ఫస్ట్ ఏమేస్తుంది, మొత్తం మనకి ఈ లైన్స్ వేసేస్తుంది. ఇక్కడ కలర్స్ కూడా ఇది 7 కలర్స్ చూపిస్తుందండి. 7 కలర్స్లో మనకి లాస్ట్ కలర్ అనమాట, ఆ గోల్డ్ బూటీ వచ్చేది లాస్ట్కి వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇదంతా వేసేసాక లాస్ట్కి వచ్చేసరికి ఏమవుతుందంటే సైడ్కి వచ్చేస్తుంది అనమాట. అది నేను బుటీ దగ్గరికి వచ్చాక మీకు మళ్ళీ నేను చూపిస్తాను. ఇప్పుడు ఇది ఆఫ్ చేస్తున్నాను. ఇదంతా అయ్యేసరికి మళ్ళీ టైం అనేది చూస్తున్నారు కదా, 1.4 అంటే ఒక్కొక్క హ్యాండ్ మనకి 2 గంటల పైన పట్టుద్ది అనమాట. అంటే ఒక గంట 5 నిమిషాలు అంటే మనం డబల్ వేసుకోవాలి కదా, 2 గంటల 10 నిమిషాలు అన్నట్టు. ఒక్కొక్క హ్యాండ్ 2 hours 10 minutes అనమాట. చాలా బాగుందండి డిజైన్ అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు థ్రెడ్స్ అయితే కట్ చేయాలి. ఫస్ట్ నో కట్ పెట్టేశాను, మళ్ళీ పద్దాక విసిగిస్తుంది అనమాట. అంటే ట్రిమ్మింగ్ చేసుకున్న ప్రతిసారి ఏమవుతుందంటే బాబిని అందుకోకపోవడము, లేదంటే సూది దగ్గర దారము అంటే తెగిపోవడము అలా అవుతుందన్నమాట. మళ్ళీ ఎక్కించుకోవడం అదంతా టైం టేకింగ్ అనిపించింది. నేను ఆ బుట్టి గోల్డ్ది బుట్టి వచ్చాక మీకు నేను మళ్ళీ చూపిస్తాను. అయిపో వస్తుంది, అంతా అవుట్లైన్ వేస్తుంది అనమాట.
చూడండి అయిపో వస్తుంది. ఇదంతా అయిపోయాక ఇంకా 5 మినిట్సేనండి మనకి ఈ బుటీస్ అన్నీ వేయడానికి లైన్స్లో ఒక 5 మినిట్స్ అనమాట, అంతే. లాస్ట్కి వచ్చేసరికి మనకి ఇంకా సైడ్కి వచ్చేసేసింది. ఈ ప్లస్ మార్క్ అన్నది సైడ్ చూపిస్తూ ఉండండి. ఇప్పుడు అయిపోయింది కదా, ఈ చిన్న చిన్న బుటీస్ అన్ని వేసాక మనకి ఇక్కడ ప్లస్ మార్క్ అదిగోండి అక్కడికి వచ్చేసింది కదా. నేను ఆఫ్ చేస్తున్నాను. చూడండి ఎక్కడికి వచ్చి ఆగిందో పాయింట్ అన్నది ఇక్కడ అనమాట. అసలు ఇక్కడ పడాల్సింది, దీని మీద పడాల్సింది సైడ్కి వచ్చేసింది. ఇది ఏమీ లేదండి, అది నేను చెప్పాను కదా 750 స్పీడ్లో రన్ చేశాను. ఇప్పుడు ఈ లైన్స్ వేయగానే వెమ్మటే బుటీస్ వేసేస్తే ప్రాబ్లం ఉండదండి. అంటే వెమ్మటే ఇప్పుడు ఈ లైన్స్ వేసేసింది కదా ఫస్ట్ వైట్ కలర్లో, వెమ్మటే వేయగానే ఈ గోల్డ్ కలర్ బుటీస్ కూడా వెమ్మటే వేసేసి ఉంటే బాగానే వచ్చేసేది. కానీ అలా కాదు కదా, మొత్తం ఇది డిజైన్ మొత్తం అయిపోయాక లాస్ట్లోకి వచ్చేసరికి అది ఆటోమేటిక్గా ఒక్కొక్కసారి సైడ్కి జరుగుద్ది అనమాట. కాకపోతే మనం కనిపెట్టుకొని చూసుకొని వేసుకోవాలన్నమాట. దగ్గర ఉండాలి, కాకపోతే కంపల్సరీగా దగ్గర ఉండాలి. ఇప్పుడు చూడండి నేను ఎలాగా కొంచెం యువతలకు జరుపుకున్నాను అంటే అది సింపులేనండి. డిజైన్ మధ్యలో ఉండగానే ఇలా మనం బ్యాక్ వెళ్ళిపోయి ఇక్కడ యారో మార్క్ ఉంది కదండి, అయితే డబల్ యారో మార్క్ అయితే ఉండకూడదు, ఎందుకంటే ఎక్కువ ఫాస్ట్గా జరిగిపోద్ది కదా డబల్ యారో మార్క్ అయితే. మనం సింగిల్ యారో మార్క్ పెట్టేసుకొని ఇప్పుడు ఇది యువతలకి రావాలి, కొంచెం యువతలకి రావాలి కదా. ఈ పాయింట్ రెడ్ కలర్ది కనిపిస్తుంది కదా, ఈ గీత మీదకి రావాలి కదా. చూడండి ఇది కొంచెం మెల్లగా ఒక 30 టైమ్స్ మనం ప్రెస్ చేసుకుంటే అది యువతలకు వచ్చేస్తుంది. లేదు కొంచెం ఇలాగా ఇలా కొంచెం లాంగ్ ప్రెస్ చేసినా యువతలకు వస్తుంది అనమాట. మనం చెక్ చేసుకుంటూ ఉండడమే, కొంచెం కొంచెం జరుపుకొని ఇక్కడికి వచ్చే వరకు. నేను కొంచెం ఒక 20-30 టైమ్స్ ఊరిని అలా నేను జరుపుకుంటాను ఇలా లెక్క పెట్టుకొని, ఎక్కువగా జరిగిపోద్దాం మళ్ళీ అదొక తలకాయ నొప్పి కదా అని. చూడండి నేను ఒక 20 టైమ్స్ అన్నాను యారో మార్క్ని, కరెక్ట్గా ఈ లైన్ మీదకి వచ్చేసింది అనమాట. సో అలా జరిపేసుకొని మనం ఇంకా స్టార్ట్ చేసుకోవడం అనమాట. నేను ఆల్రెడీ ఇంకా వేసాను కాబట్టి నేను మళ్ళీ ఇంకా ఆన్ చేయట్లేదు, ఎందుకంటే మళ్ళీ స్పాయిల్ అయిపోద్ది కదా డిజైన్ అన్నది అని మీకు చూపించడం కోసం నేనైతే ఈ విధంగా చెప్తున్నానండి. సో ఈజీగా మనం అలాగా సింగిల్ యారో మార్క్ పెట్టేసుకొని యువతలకి జరుపుకోవాలంటే ఆ పాయింట్ ఇటు యారో మార్కు, లేదు కొంచెం అవతలకి జరుపుకోవాలి అంటే ఇటు యారో మార్క్ అనమాట. దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసేసుకొని వర్క్ అయితే ఇంకా వేసుకోవాలండి. అది మనం ఏం లేదండి, ఏదైనా కొత్త డిజైన్ వేస్తున్నప్పుడు మాత్రమే ఈ విధంగా గమనించుకుంటూ ఉంటే సరిపోద్ది. మనకేంటంటే మళ్ళీ నెక్స్ట్ టైం ఇదే డిజైన్ ఒకవేళ వేయాల్సి వస్తే మనకి గుర్తుండిపోద్ది కదా, ఓకే ఇది ఇక్కడ బుటీస్ వేసేటప్పుడు ఏంటంటే కొంచెం జరుగుద్ది కాబట్టి మనం దగ్గరే ఉండాలి అనేది మనకి ముందుగా మైండ్లోకి వచ్చేస్తుంది. ఒకసారి వేసేస్తే మాత్రం మనకి అంత అనిపించదు, కొత్తగా ఏదైనా వేస్తున్నప్పుడు మాత్రం దగ్గర ఉండాలండి. సో దీనికి అలాగే అనమాట. ఇంక జరుపుకున్నాను వెమ్మటే నేను యువతలు ఇక్కడ వేసేసింది ఈ బుట్టి, అలా జరిపేసుకొని వేసేసుకుంటే మనకేంటంటే నీట్గా వర్క్ అనేది కంప్లీట్ అయిపోద్ది. సో మీకు అదే విషయాన్ని చెప్దాం అనుకున్నాను ఈరోజు వీడియోలో. దీనికి శారీ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇది మా రిలేటివ్స్దే అనమాట. వాళ్ళు ఇంకా విడిగా కాటన్ సిల్క్ అయితే తీసుకొని వేయమన్నారు. అంటే నేనే చెప్పాను కాటన్ సిల్క్ అయితే బాగుంటుంది అని చెప్పేసి. ఎందుకు అంటే దీంట్లో వచ్చిన బ్లౌజ్ ఇలాగా టిష్యూ టైప్ వచ్చేసింది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఇదేంటంటే వర్క్ వేసినా అంత కనిపించదు అనిపించింది నాకు, అంత గ్రీను గోల్డ్ అలా టిష్యూ టైప్ వచ్చేసింది కదా. సో నేను ఇంకా విడిగా ఈ బార్డర్ కలర్ తీసేసుకొని ఈ కలర్ తీసేసుకున్నాను. కాటన్ సిల్క్ చక్కగా వచ్చింది, నీట్గా కనిపిస్తుంది డిజైన్ కూడా. దీంట్లో ఎక్కువగా సిల్వర్ అండ్ గోల్డ్ ఉంది కాబట్టి నేను ఆ టూ కాంబినేషన్స్ తీసుకొని ఈ విధంగా అయితే కంప్లీట్ చేశాను. చాలా బాగుంది కదండి ఈ డిజైన్. ఈ డిజైన్ ఏంటంటే బ్రైడల్స్కి చాలా బాగుంటుంది అనమాట, నిండుగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మంచిగా ఈ సెంటర్లో ఫ్లవర్ వచ్చి, అలాగే ఈ కట్ వర్క్ అనేది మనకి ఎప్పటికీ ట్రెండింగ్ అనే చెప్పాలి కట్ వర్క్.
ఇంకా ఫ్రంట్ నెక్ ఒక్కటి వేయాలండి ఈ డిజైన్కి. అదేంటంటే ప్రిన్సెస్ కట్లో వేయాలన్నమాట. ప్రిన్సెస్ కట్ అంటే స్ట్రైట్గా వేయాలి కదా. ఇంకా అదొకటి సెట్ చేసేసుకొని ఫ్రంట్ నెక్ వేసాక ఇంకా ఓవరాల్గా డిజైన్ లుక్ ఎలా ఉంది, back neck and front neck, hands మొత్తం మీకు నేను షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఇంకా ఫ్రేమ్ నుంచి ఈ క్లాత్ని అయితే రిమూవ్ చేస్తున్నాను. చూడండి, ఇంకా ఫ్రంట్ నెక్ కూడా కంప్లీట్ చేశానండి. ఇంకా స్ట్రైట్గానే వేసాను అనమాట. అయితే ఈ డిజైన్లో కొంచెం డిఫరెంట్గా అయితే వేసానండి నేను. అంటే హ్యాండ్స్ ఒక డిజైన్లోంచి తీసుకున్నాను, అలాగే back neck and front neck ఒక డిజైన్లోంచి తీసుకొని వేసాను అనమాట. ఎందుకు అంటే ఆ చిన్న చిన్న కర్వ్స్ వచ్చి కట్ వర్క్ డిజైన్ చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు ఎక్కువగా ఇలా డిజైన్ ఇష్టపడుతున్నారు. అవుట్లైన్ కూడా చాలా నీట్గా వస్తుందన్నమాట. అలాగే ఈ డిజైన్ నేను back neck and front neck వేసిన డిజైను జేసీ క్రియేషన్స్లో JC 4547 అనుకుంటా, ఆ డిజైన్లోంచి నేను తీసుకున్నాను. అయితే ఈ బ్యాక్ నెక్కి వచ్చిన హ్యాండ్స్ ఏంటంటే అంటే అంత హెవీగా ఉండవు కదా, మామూలుగా బాగానే ఉంటుంది, కానీ కొంచెం హెవీగా కావాలని చెప్పేసి నేను ఇంకొక డిజైన్లోంచి హ్యాండ్స్ పార్ట్ అయితే తీసుకున్నానండి. ఇలా వేయడం వల్ల చాలా బాగుందనమాట. మొత్తం ఓవరాల్గా లుక్ అయితే చాలా నచ్చింది నాకైతే. అలాగే కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇంకా స్టోన్స్ అయితే యాడ్ చేయాలండి ఈ డిజైన్కి.
చూడండి, నెక్ ఈ విధంగా వేసాను అనమాట. చిన్న చిన్న కట్ వర్క్ వచ్చి బ్యాక్ అంతా కూడా ఆల్ ఓవర్ బుటీస్, ఫ్లవర్ బుటీస్ వేసాను. ఫ్రంట్ నెక్ ఏంటంటే ఇలా స్ట్రైట్గానే వేసాను అనమాట, అంటే ప్రిన్సెస్ కట్. నెక్స్ట్ హ్యాండ్స్ ఏంటంటే ఈ విధంగా ఎల్బో హ్యాండ్స్ అనమాట, ఇలాగా వేసానండి. చాలా బాగున్నాయి కదా హ్యాండ్స్ అయితే, నాకు చాలా బాగా నచ్చాయి. ఇది జస్ట్ మనం చూసుకోవడం ఏంటంటే అబ్జర్వేషన్ చేసుకోవాలన్నమాట. ఇలాంటి డిజైన్స్ ఏమైనా వచ్చినప్పుడు కొంచెం అవుట్ అవుతున్నప్పుడు ఏంటంటే మన దగ్గరుండి చేసి చూసుకుంటే సరిపోతుంది. డిజైన్ అయితే చాలా బాగుంది కదా. ఇప్పుడు జస్ట్ ఆ చిన్నది అది అవుట్ అయిపోతుంది అని చెప్పేసి మనం డిజైన్ అవాయిడ్ చేయలేం కదా. అంటే ఇంత మంచి డిజైను అలా అవుతుంది కదా అని మనం తీసేసేయలేం కదా. శారీ ఇలా వచ్చేసిందండి. మొత్తం green, light green, silver zari, ఇంకా సిల్వర్ గోల్డ్ అలా ఉంది. అయితే దీంట్లో శారీ మొత్తం టిష్యూ టైప్ వచ్చేసింది అనమాట ఇలాగా.
ఇలా టిష్యూ వచ్చేసింది, అందుకే ఇంక నేను విడిగా కాటన్ సిల్క్ అయితే సేమ్ ఈ కలర్ తీసేసుకున్నాను అనమాట. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే ఇలాగా. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.